హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను సొరకాయ కూరలో పాలు పోసి వండితే ఎంత టేస్టీగా ఉంటుంది అనే విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర తీసుకున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపల నేను మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా అందులో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల ఆనియన్స్ ఫ్రై అయినాయి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకుంటాను. ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతుంది. సొరకాయలో వచ్చే నీరే సరిపోతుందండి. ఓకేనా? ఈ లోపల పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను కచ్చా పచ్చాగా. ఓకేనండి, సగం మగ్గిపోయింది. మళ్ళీ ఇంకో 5 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఇలా పట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు కూడా ఇలా పట్టేసుకొని చక్కగా మగ్గిపోయిన ఈ సొరకాయ కూరలో వేసేసుకోవాలి. ఇంకా కారం వేసుకునే పని లేదండి, ఈ కారం సరిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఓకేనండి. చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక చిక్కటి పాలు కప్పు తీసుకొని నేను పోసుకున్నాను. చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓ 5 మినిట్స్ ఉంచేస్తే దగ్గర పడ్డాక తీసేసుకొని చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.